HBN టీవీకి స్వాగతం. దేవరుప్పుల మండలంలోని పలు గ్రామాల్లో అభివృద్ధి పనులకు శ్రీకారం శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి. దేవరుప్పుల మండలంలోని కొలుకొండ, అప్పిరెడ్డిపల్లి, చౌడూరు గ్రామాల్లో సిఆర్ఆర్ నిధుల ద్వారా మంజూరైన 35 లక్షల రూపాయలు సీసీ రోడ్డు, డ్రైనేజీ పనుల ప్రారంభానికి శంకుస్థాపన కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో పాలకుర్తి శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని శంకుస్థాపన చేశారు. కొలుకొండ గ్రామానికి 12 లక్షలు, అప్పిరెడ్డిపల్లి గ్రామానికి 8 లక్షలు, చౌడూరు గ్రామానికి 15 లక్షలు, మొత్తం 35 లక్షలు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యం. ప్రతి ఒక్క గ్రామంలో మౌలిక వసతులు, రహదారి వ్యవస్థ, పారిశుద్ధ్య వాతావరణం మెరుగుపడాలని మా సంకల్పమన్నారు. రోడ్లు, డ్రైనేజీల వలన ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు తొలగిపోతాయని, కోలుకొండ, అప్పిరెడ్డిపల్లి, చౌడూరు గ్రామాల ప్రజలకు తగిన రహదారి, మురుగునీటి పారుదల వసతులు అందించేందుకు ఈ నిధులు ఉపయోగపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, మండల ప్రజాప్రతినిధులు, పార్టీ సీనియర్ నాయకులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ అభివృద్ధి పనులకు గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే అభివృద్ధి దిశగా చేస్తున్న కృషికి కృతజ్ఞతలు తెలిపారు.